బహుశా దివంగత నేత lal bahadur shastri లాంటి నాయకుడు ప్రపంచంలో మళ్లీ పుట్టరేమో. నేటి నాయకులు జనం సొమ్ముతో సోకులకెళుతున్నారు. మన సొమ్ముతోనే ఖరీదైన కార్లు, ఖరీదైన బట్టలు వేసుకుని మన మీదే పెత్తనం చలాయిస్తూ ఉన్నారు. వీళ్లను నాయకులు అనకుండా ఇంకేమైనా బూతి పేరు పెట్టాలేమో. ఈ మాట ఎందుకు అనాల్సి వస్తుందంటే, lal bahadur shastri మంత్రిగా ప్రధానిగా ఉన్నప్పుడు కూడా ఆఫీసులో నుంచి కనీసం పెన్ను కూడా జేబులో పెట్టుకుని వెళ్లేవారు కాదు. ప్రతి వస్తువు ఆఫీసులోనే వదిలేసి వెళ్లేవారు. ప్రజల సొమ్మును అంత భద్రంగా వాడుకునేవారు ఆయన. ఎందుకంటే కష్టపడిన ప్రజలు పన్నులు కడితే నాకు ఈ పెన్ను వచ్చింది, ఈ పెన్నును కూడా నా సొంతానికి నేను దుర్వినియోగం చేయొద్దని చెప్పేవారు lal bahadur shastri. అంతటి గొప్ప హృదయం ఆయనది. ప్రజలను దేవుళ్ళలా చూసేవారు ఆయన. కానీ నేటి దొంగల గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. అయితే lal bahadur shastri జీవితంలో జరిగిన ఈ ఘటన గురించి నాయకులే కాదు ప్రజలు కూడా తప్పకుండా తెలుసుకోవాలి. అదేంటంటే, తన తల్లికి కోపం ఎక్కువ, అహంకారం కూడా ఎక్కువని ఆయన గుర్తించారు. అందుకే ఎంతైనా అమ్మ కదా, చాలా జాగ్రత్తగా వ్యవహరించేవారు ఆయన. lal bahadur shastri రైల్వే మంత్రిగా పనిచేసే సమయంలో తాను ఏం చేస్తున్నానా కూడా తల్లికి చెప్పలేదు. ఎందుకంటే తన కొడుకు మంత్రి అని తెలిస్తే ఆమె చుట్టుపక్కల వారికి గర్వంగా తన గురించి చెప్పుకుంటుంది. అంతేకాదు రికమెండేషన్లు కూడా చేయిస్తుంది. కొన్నిసార్లు నేను ఆమె చెప్పిన మాట వినాల్సిన పరిస్థితి కూడా కల్పిస్తోంది. ఆమె ఎవరిని తీసుకొచ్చినా నేను పనిచేసి పెట్టను. కాబట్టి అసలు రైల్వే మంత్రిని ఆమెకు తెలియకుండా ఉంటే ఏ గోలా ఉండదనుకున్నారు lal bahadur shastri. అందుకే ప్రతిరోజు ఉదయమే ఆఫీసుకు వెళుతుంటే తల్లి అడిగేవారు, శాస్త్రి ఎక్కడికి వెళుతున్నావని. నేను రైల్వేలో పెద్ద ఉద్యోగం చేస్తున్నాను, సమయానికి వెళ్ళాలి కదా అని చెప్పేవారు. దీంతో lal bahadur shastri రైల్వేలో పెద్ద హోదాలో పనిచేస్తున్నాడని నలుగురికి గొప్పగా చెప్పుకునేవారు ఆమె. పెద్దగా చదువు లేకపోవడంతో కొడుకు మాటలను నమ్మేవారు. పైగా lal bahadur shastri సింప్లిసిటీని చూసి ఎలా బతుకుతావో ఏమో అని గట్టిగానే అందరి ముందు అనేవారట. అలా కొద్ది రోజులు గడిచిన తర్వాత ఒక రోజున తమ ఇంటికి కాస్త దూరంలో ఒక రైల్వేను ప్రారంభించే వేడుకకు హంగామా జరుగుతోంది. రైల్వే మంత్రి వస్తున్నారని భారీగా ఏర్పాట్లు చేస్తున్నారు. పోలీసులు కూడా భద్రతా ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. తమ ఇంటి ముందు నుంచే వాహనాలు వెళుతుంటే మంత్రి తల్లిగారు కూడా చూశారు. ఆ హడావిడి చూసి lal bahadur shastri తల్లి సైతం ఆ వేడుకను చూసేందుకు వెళ్లారు. అక్కడికి వెళ్ళగానే జనం చాలా మంది ఉన్నారు. కానీ ఆ వేడుకను ఇంకా దగ్గర నుంచి చూడాలనుకున్నారు శాస్త్రి గారి తల్లి. అందుకని మా అబ్బాయి శాస్త్రి ఈ రైల్వేలోనే పెద్ద ఉద్యోగం, నన్ను కాస్త ముందుకు వెళ్ళనివ్వండి అని అందరికీ చెప్పుకుంటూ చాలా ముందుకెళ్లారు. కొంతమంది మీ అబ్బాయి పేరేంటని అడిగితే మా వాడి పేరు lal bahadur shastri అని చెప్పారామె. ఆ మాటలు విని అందరూ నవ్వుకున్నారు. lal bahadur shastri మంత్రి కదా, ఈమె ఉద్యోగం చేస్తోందని చెబుతుందని నవ్వుకుంటూ ఉన్నారు. తాను ముందుకొచ్చేందుకు అబద్ధాలు చెబుతుందని చిరాకు కూడా పడ్డారు. అక్కడే ఉన్న పోలీస్ కూడా మీ కొడుకు lal bahadur shastri అని నవ్వుతూ అడిగారు. ఎందుకంటే ఆమె వేషానికి మంత్రి అనే మాటకి మ్యాచ్ కాలేదు. కాసేపటి తర్వాత మంత్రిగా వచ్చి స్టేజ్ పైన కూర్చున్నారు. అప్పుడు ఆ పక్కనున్న వారు అదుగో ఆయనేనా మీ కొడుకు అన్నారు. అవును, నా బిడ్డే, పెద్ద ఉద్యోగం ఏమనుకుంటున్నారు, కానీ చాలా సామాన్యంగా ఉంటాడు, వెర్రిబాగులోడు అని చెప్పి చిరాకు పడింది. ఆ మాటలు విని ఈమెకు పిచ్చేమో అనుకున్నారట చుట్టుపక్కల వారు. కాసేపటి తర్వాత Lal Bahadur Shastrini గట్టిగా పిలిచారామె. ఆ పిలుపు అమ్మదే అని దూరంగా ఉన్న lal bahadur shastri చూశారు. జనంలో నెట్టుకుంటూ నిలబడ్డారు. పోలీసులు ఆవిడని ఆపుతున్నారు. దీంతో వెంటనే చేయి పెట్టి పిలిచి పోలీసు భద్రతాధికారికి చెప్పారు. వెంటనే తల్లిని పిలిపించుకొని పక్కనే కూర్చోబెట్టుకున్నారు శాస్త్రి. అప్పుడు పక్కనే ఉన్న ఆ తల్లి, నువ్వు మంత్రి అంటున్నారేంటి, పెద్ద ఉద్యోగం కదా అని కొడుకుని అడిగారామె. మంత్రి కూడా ఒక ఉద్యోగమే కదా అన్నారట lal bahadur shastri. ఆ తర్వాత తానే భోజనానికి ఇంటికెళ్లే సమయంలో తల్లిని కూడా తీసుకుని వెళ్లారు. అలా కన్న తల్లైనా సరే హోదాను దుర్వినియోగం చేసే అవకాశం ఇవ్వకూడదనుకున్నారు శాస్త్రి. ప్రజలంటే అంత భక్తి, భయంతో కూడా మెలిగేవారు lal bahadur shastri. చెడ్డ పేరు తెచ్చుకోవడం అంటే ఆయనకు ప్రాణం పోయినంత పని. ఇప్పుడు చెప్పండి, మన నేటి నాయకులు ఆయన కాలిగోటికి ఉన్న దుమ్ముకు సరిపోతారా? బహుశా దివంగత నేత lal bahadur shastri లాంటి నాయకుడు ప్రపంచంలో మళ్లీ పుట్టరేమో. నేటి నాయకులు జనం సొమ్ముతో సోకులకెళుతున్నారు. మన సొమ్ముతోనే ఖరీదైన కార్లు, ఖరీదైన బట్టలు వేసుకుని మన మీదే పెత్తనం చలాయిస్తూ ఉన్నారు. వీళ్లను నాయకులు అనకుండా ఇంకేమైనా బూతి పేరు పెట్టాలేమో. ఈ మాట ఎందుకు అనాల్సి వస్తుందంటే, lal bahadur shastri మంత్రిగా ప్రధానిగా ఉన్నప్పుడు కూడా ఆఫీసులో నుంచి కనీసం పెన్ను కూడా జేబులో పెట్టుకుని వెళ్లేవారు కాదు. ప్రతి వస్తువు ఆఫీసులోనే వదిలేసి వెళ్లేవారు. ప్రజల సొమ్మును అంత భద్రంగా వాడుకునేవారు ఆయన. ఎందుకంటే కష్టపడిన ప్రజలు పన్నులు కడితే నాకు ఈ పెన్ను వచ్చింది, ఈ పెన్నును కూడా నా సొంతానికి నేను దుర్వినియోగం చేయొద్దని చెప్పేవారు lal bahadur shastri. అంతటి గొప్ప హృదయం ఆయనది. ప్రజలను దేవుళ్ళలా చూసేవారు ఆయన. కానీ నేటి దొంగల గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. అయితే lal bahadur shastri జీవితంలో జరిగిన ఈ ఘటన గురించి నాయకులే కాదు ప్రజలు కూడా తప్పకుండా తెలుసుకోవాలి. అదేంటంటే, తన తల్లికి కోపం ఎక్కువ, అహంకారం కూడా ఎక్కువని ఆయన గుర్తించారు. అందుకే ఎంతైనా అమ్మ కదా, చాలా జాగ్రత్తగా వ్యవహరించేవారు ఆయన. Lal bahadur shastri రైల్వే మంత్రిగా పనిచేసే సమయంలో తాను ఏం చేస్తున్నానా కూడా తల్లికి చెప్పలేదు. ఎందుకంటే తన కొడుకు మంత్రి అని తెలిస్తే ఆమె చుట్టుపక్కల వారికి గర్వంగా తన గురించి చెప్పుకుంటుంది. అంతేకాదు రికమెండేషన్లు కూడా చేయిస్తుంది. కొన్నిసార్లు నేను ఆమె చెప్పిన మాట వినాల్సిన పరిస్థితి కూడా కల్పిస్తోంది. ఆమె ఎవరిని తీసుకొచ్చినా నేను పనిచేసి పెట్టను. కాబట్టి అసలు రైల్వే మంత్రిని ఆమెకు తెలియకుండా ఉంటే ఏ గోలా ఉండదనుకున్నారు lal bahadur shastri. అందుకే ప్రతిరోజు ఉదయమే ఆఫీసుకు వెళుతుంటే తల్లి అడిగేవారు, శాస్త్రి ఎక్కడికి వెళుతున్నావని. నేను రైల్వేలో పెద్ద ఉద్యోగం చేస్తున్నాను, సమయానికి వెళ్ళాలి కదా అని చెప్పేవారు. దీంతో lal bahadur shastri రైల్వేలో పెద్ద హోదాలో పనిచేస్తున్నాడని నలుగురికి గొప్పగా చెప్పుకునేవారు ఆమె. పెద్దగా చదువు లేకపోవడంతో కొడుకు మాటలను నమ్మేవారు. పైగా lal bahadur shastri సింప్లిసిటీని చూసి ఎలా బతుకుతావో ఏమో అని గట్టిగానే అందరి ముందు అనేవారట. అలా కొద్ది రోజులు గడిచిన తర్వాత ఒక రోజున తమ ఇంటికి కాస్త దూరంలో ఒక రైల్వేను ప్రారంభించే వేడుకకు హంగామా జరుగుతోంది. రైల్వే మంత్రి వస్తున్నారని భారీగా ఏర్పాట్లు చేస్తున్నారు. పోలీసులు కూడా భద్రతా ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. తమ ఇంటి ముందు నుంచే వాహనాలు వెళుతుంటే మంత్రి తల్లిగారు కూడా చూశారు. ఆ హడావిడి చూసి lal bahadur shastri తల్లి సైతం ఆ వేడుకను చూసేందుకు వెళ్లారు. అక్కడికి వెళ్ళగానే జనం చాలా మంది ఉన్నారు. కానీ ఆ వేడుకను ఇంకా దగ్గర నుంచి చూడాలనుకున్నారు శాస్త్రి గారి తల్లి. అందుకని మా అబ్బాయి శాస్త్రి ఈ రైల్వేలోనే పెద్ద ఉద్యోగం, నన్ను కాస్త ముందుకు వెళ్ళనివ్వండి అని అందరికీ చెప్పుకుంటూ చాలా ముందుకెళ్లారు. కొంతమంది మీ అబ్బాయి పేరేంటని అడిగితే మా వాడి పేరు lal bahadur shastri అని చెప్పారామె. ఆ మాటలు విని అందరూ నవ్వుకున్నారు. lal bahadur shastri మంత్రి కదా, ఈమె ఉద్యోగం చేస్తోందని చెబుతుందని నవ్వుకుంటూ ఉన్నారు. తాను ముందుకొచ్చేందుకు అబద్ధాలు చెబుతుందని చిరాకు కూడా పడ్డారు. అక్కడే ఉన్న పోలీస్ కూడా మీ కొడుకు lal bahadur shastri అని నవ్వుతూ అడిగారు. ఎందుకంటే ఆమె వేషానికి మంత్రి అనే మాటకి మ్యాచ్ కాలేదు. కాసేపటి తర్వాత మంత్రిగా వచ్చి స్టేజ్ పైన కూర్చున్నారు. అప్పుడు ఆ పక్కనున్న వారు అదుగో ఆయనేనా మీ కొడుకు అన్నారు. అవును నా బిడ్డే, పెద్ద ఉద్యోగం ఏమనుకుంటున్నారు, కానీ చాలా సామాన్యంగా ఉంటాడు, వెర్రిబాగులోడు అని చెప్పి చిరాకు పడింది. ఆ మాటలు విని ఈమెకు పిచ్చేమో అనుకున్నారట చుట్టుపక్కల వారు. కాసేపటి తర్వాత lal bahadur shastrini గట్టిగా పిలిచారామె. ఆ పిలుపు అమ్మదే అని దూరంగా ఉన్న lal bahadur shastri చూశారు. జనంలో నెట్టుకుంటూ నిలబడ్డారు. పోలీసులు ఆవిడని ఆపుతున్నారు. దీంతో వెంటనే చేయి పెట్టి పిలిచి పోలీసు భద్రతాధికారికి చెప్పారు. వెంటనే తల్లిని పిలిపించుకొని పక్కనే కూర్చోబెట్టుకున్నారు శాస్త్రి. అప్పుడు పక్కనే ఉన్న ఆ తల్లి, నువ్వు మంత్రి అంటున్నారేంటి, పెద్ద ఉద్యోగం కదా అని కొడుకుని అడిగారామె. మంత్రి కూడా ఒక ఉద్యోగమే కదా అన్నారట lal bahadur shastri. ఆ తర్వాత తానే భోజనానికి ఇంటికెళ్లే సమయంలో తల్లిని కూడా తీసుకుని వెళ్లారు. అలా కన్న తల్లైనా సరే హోదాను దుర్వినియోగం చేసే అవకాశం ఇవ్వకూడదనుకున్నారు శాస్త్రి. ప్రజలంటే అంత భక్తి, భయంతో కూడా మెలిగేవారు lal bahadur shastri. వెంటనే తల్లిని పిలిపించుకొని పక్కనే కూర్చోబెట్టుకున్నారు శాస్త్రి. అప్పుడు పక్కనే ఉన్న ఆ తల్లి, నువ్వు మంత్రి అంటున్నారేంటి, పెద్ద ఉద్యోగం కదా అని కొడుకుని అడిగారామె. మంత్రి కూడా ఒక ఉద్యోగమే కదా అన్నారట lal bahadur shastri. ఆ తర్వాత తానే భోజనానికి ఇంటికెళ్లే సమయంలో తల్లిని కూడా తీసుకుని వెళ్లారు. అలా కన్న తల్లైనా సరే హోదాను దుర్వినియోగం చేసే అవకాశం ఇవ్వకూడదనుకున్నారు శాస్త్రి. ప్రజలంటే అంత భక్తి, భయంతో కూడా మెలిగేవారు lal bahadur shastri. చెడ్డ పేరు తెచ్చుకోవడం అంటే ఆయనకు ప్రాణం పోయినంత పని. ఇప్పుడు చెప్పండి, మన నేటి నాయకులు ఆయన కాలిగోటికి ఉన్న దుమ్ముకు సరిపోతారా? అలాగే ఈ సంఘటనపై కూడా మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.